శ్రీమాత్రే నమః. జ్యోతిషంలో నవగ్రహాలు ఒక్కొక్క నవగ్రహం ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రుచికి ఉంటుందండి. ఈ నవగ్రహాలు కొన్నిటికి అధిపతులుగా ఉంటారు. సూర్యుడు కారానికి అధిపతిగా ఉంటాడు, చంద్రుడు లవణానికి అధిపతిగా ఉంటాడు, కుజుడు చేదుకు అధిపతిగా ఉంటాడు, బుధుడు షడ్రుచులకు అధిపతిగా ఉంటాడు, గురువు తీపికి అధిపతిగా ఉంటాడు, శుక్రుడు పులుపుకు వగరకు అధిపతులుగా రుచులుగా ఉంటారు. కాబట్టి ఆయా గ్రహాలు బట్టి ఆయా ప్రసాదాలు పెడితే మనకు అద్భుతంగా ఉంటుంది. అలానే కాలమాన ప్రకారం చూస్తే సూర్యుడు ఆయనమునకు, చంద్రుడు క్షణకాలమునకు, కుజుడు ఋతువుకు, బుధుడు మాసమునకు, గురువు పక్షమునకు, శుక్రుడు సంవత్సరానికి అధిపతులుగా ఉన్నారండి. కాబట్టి ఆయా గ్రహాలు బట్టి ఆయా పరిస్థితులు మనకి జీవితంలో లభ్యమవుతూ ఉంటాయి. కాబట్టి వీటిని తెలుసుకోవటం మనకి అత్యంత అవసరం.